అడవుల జిల్లా ఆదిలాబాద్లో ఆదివాసుల జాతరల సందడి మొదలైంది. తమ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకలైన జాతరలను నిష్టగా నిర్వహించుకోవడం ఆదివాసీలకు ఆనవాయితీగా వస్తుంది. జాతరల ద్వారా దశాబ్దాల చరిత్రను కాపాడుకుంటున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీల జాతరలపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. వ్యవసాయ పనుల్లో బిజీగా ఉండే గిరిజనులు పుష్యమాసానికి అత్యంత ప్రాధాన్యతనిస్తారు. పుష్యమాసంలో వచ్చే జాతరల్లో తమ ప్రత్యేక పూజలు నిర్వహించడం, ఇష్టదైవాలకు మొక్కులు చెల్లించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. జాతరల సందర్భంగా దూరబంధువులను కలుసుకొని యోగక్షేమాలను తెలుసుకుంటారు. పుష్యమాసం ప్రారంభం నుంచి చివరి వరకు ఉపవాసాలతో తమ వంశ దేవతలకు పూజలు చేస్తారు. దీంతో జిల్లాలోని గిరిజన గూడాల్లో ఎటు చూసినా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంటుంది. నార్నూరు మండలం కేంద్రంలోని నాగోబా ఆలయంలో ఇప్పటికే ఖాందేవుడి జాతర మొదలైంది. ఈ నెల 28వ తేదీ నుండి ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో నాగోబా జాతర కూడా ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే మొస్రం వంశ గిరిజనులు నాగోబా జాతరకు సన్నాహాలు చేస్తున్నారు. పుష్య అమావాస్య రోజున నాగోబాకు జరిపే అభిషేకం, మహాపూజకు అవసరమైన గంగాజలం కోసం కాలినడకన బయలుదేరి వెళ్తారు. రాష్ట్రంలో జరిగే గిరిజన జాతరల్లో నాగోబా రెండవ అతిపెద్ద జాతర. నాగోబా జాతరను రాష్ట్ర పండుగగా గుర్తించిన ప్రభుత్వం అధికారికంగా వేడుకలను నిర్వహిస్తోంది. మొస్రం వంశ గిరిజనులే కాకుండా ఇతర గిరిజన తెగలవారు కూడా నాగోబా జాతరకు వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. ఈ జాతర ముగిసిన వెంటనే షాంపూర్ బుడుందేవ్ జాతర మొదలవుతుంది.
మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి ఈ జాతరకు వస్తూ ఉంటాము. ఈ జాతరకు వస్తే మనము కోరిన కోరికలు నెరవేరుతాయని మా నమ్మకము. మేము చిన్నప్పటి నుంచి ఈ జాతరకు వస్తూ ఉంటాం ఇక్కడికి. ఆదివాసుల ఆరాధ్య దైవం, మేము కూడా ఆదివాసులు కాబట్టి ఆరాధ్య దైవం మా దైవం.
పుష్యమాసంలో కోలాం గిరిజనులు కూడా తమ ఆరాధ్య దైవమైన భీమా నాయక్ పూజలను సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. పూజలకు ఉపయోగించే నూనెలను బయట ఎక్కడా కొనుగోలు చేయకుండా గిరిజనులు స్వయంగా తయారు చేసుకుంటారు. సాంప్రదాయ పద్ధతిలో చెక్క గానుగతో నువ్వులు, ఇప్పపరక నూనెలను తయారు చేస్తారు. ఖాందేవ్ జాతరలో ఇలా తీసినదే 2 కిలోల నూనెను తొడసం వంశ ఆడపడుచు తాగే ఆచారం కూడా ఉంది.
దేవుని యొక్క నేలవంగ కాలు మొక్కుతామో ఆ రోజు నుండి 29 అంటే లాస్ట్ సాంపూర్ జత్ర అయ్యే వరకు, నందిదేవుని యొక్క జత్ర అయ్యే వరకు మినిమం ఒక నెల దాకా మనకు ఒక దీక్ష రూపంలో ఉంటాము.
కొండలు, గుట్టలు, గుహల్లో కొలువైన తమ ఆరాధ్య దైవాలను దర్శనం చేసుకునేందుకు చాలామంది గిరిజనులు, ఆదివాసీలు తరలి వస్తూ ఉంటారు. దూర భారాలను లెక్క చేయకుండా కాలినడకన, ఎడ్ల బళ్లపైన వెళ్లి మొక్కులు తీర్చుకుంటారు. Bureau report, Doordarshan news.